హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వ్లాగ్లో నేను గాంగాపూర్ శ్రీ దత్తాత్రేయ స్వామి టెంపుల్ గురించి చెప్పబోతున్నానండి. మేము ఎలా వెళ్ళాం, ఎలా ట్రావెల్ చేసాం అనేది. మేము యాక్చువల్గా ట్రైన్లో వెళ్ళామండి పూణే నుంచి కలాబురాగికి. దాన్ని గుల్బర్గా అని కూడా అంటారు. So I think five five to five and half hours అలా పట్టింది మాకు పూణే నుంచి. అక్కడ నుంచి బై రోడ్ వెళ్ళామండి. ట్రైన్ దిగేశాక గాంగాపూర్కి స్టేషన్ నుంచి మనకి డైరెక్ట్ ఆటోస్ ఉంటాయండి. ట్వంటీ రూపీస్ పర్ హెడ్ అలా తీసుకుంటాడు. సో మేము అక్కడ నుంచి అలా బస్ స్టాప్కి వెళ్ళి గాంగాపూర్ బస్సెస్ చూసుకొని, అంతా కర్ణాటక కదా, కన్నడ మొత్తం. సో మనకి ఏంటంటే కొంచెం తెలుగు రైటింగ్ కన్నడ కొంచెం ఒకేలా ఉంటుంది, కొంచెం ఈజీగా అర్థమైపోతుంది మనకు ఆ బోర్డ్స్ అవన్నీ. సో ఇంకా మేము గాంగాపూర్ బస్ ఎక్కేసి ఆల్మోస్ట్ మేము వన్ అవర్ అలాగా బస్సులో పట్టింది. మేము అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ కల్లా రీచ్ అయిపోయాము గాంగాపూర్కి. బస్ స్టాప్ ఎదురుకుండానే ఒక వే ఉంటుందండి, అక్కడే మనకి రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మేము ఇలాగా ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇలా బిగ్ రూమ్ అనేది తీసుకున్నాం. మాకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవర్స్కి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలాగా పడిందండి. సో ఇంకా మేము ఇలాగ సపరేట్ టూ బాత్రూమ్స్ అనేది మనకి ఇచ్చాడనమాట. రూమ్ అయితే చాలా నీట్గా ఉంది, వితౌట్ ఏసీ తీసుకున్నామండి. ఇంకా వెంటనే ఫ్రెష్ అయిపోయి మేము ఈవినింగే సెవెన్కి అలాగ వచ్చేసామండి దర్శనం చేసుకోవడానికి. చూసారా ఎంతమంది క్యూ ఉన్నారో. మేము ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వచ్చామండి, మొత్తం వచ్చేసారు. మళ్ళీ నైన్కి అలా గుడి క్లోజ్ అట. సో మేము యాక్చువల్గా మమ్మల్ని లైన్లో ఆపేశారనమాట, ఎందుకంటే ఇక్కడ స్వామివారికి పల్లకి సేవ అనేది జరుగుతుంది. లోపలికి ఫోన్ అలౌడే అండి, కానీ మరి గర్భగుడిలోకి మనం ఫోన్ వీడియోస్ అవి మనం తీయడానికి బాగోదు కదా. సో ఇంకా మేము జస్ట్ ఇలా అవుట్ సైడ్ వాళ్ళను తీసాము. ఇక్కడ స్వామివారిది మొత్తం జరుగుతుందండి, ఎంత బాగా జరుగుతుందో పల్లకి సేవ ఊరేగింపు అనేది. ఇలాగా గుడి చుట్టూ ఇలా తిప్పుతున్నారండి స్వామివారిని. అసలు స్వామివారిని అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగున్నారు అసలు. నిజంగా మాటల్లో చెప్పలేను ఆ దర్శనం అది ఎంత బాగా జరిగిందో. మీకు చిన్న చిన్న క్లిప్పింగ్స్ అనేవి పెట్టాను చూడండి. నిజంగా దత్తాత్రేయుడు కూర్చున్నట్టే ఉన్నారండి అసలు. మీరు కూడా చూడండి, అసలు అన్ అలా ఒక మనిషి అలాగా ఆకారం అలా కూర్చున్నట్టు. అది యాక్చువల్గా మనకి తెలుసు విగ్రహం అని, కానీ మనం చూస్తే మాత్రం మనకి నిజంగా దత్తాత్రేయ స్వామి గారు వచ్చి అలాగా కూర్చొని వాళ్ళ సేవలు అందుకుంటున్నట్టే ఉందండి. అసలు మాకైతే సరిపోలేదు, మళ్ళీ మళ్ళీ వెనక్కి వెనక్కి వెళ్ళి మరీ స్వామివారిని చూస్తూ ఉన్నాం. అక్కడ వాళ్ళేమో పదండి పదండి లైన్ కదండి కదండి అంటున్నారు, అయినా సరే మాకు రెండు కళ్ళు సరిపోలేదు చూడ్డానికి. ఇంక అంత బాగా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ఫైనల్లీ ఇది మా బ్యాచ్, మేము వెళ్ళాము. నన్ను యాక్చువల్గా ఫోటో తీయడానికి అక్కడ ఎవరు లేరు, ఎందుకంటే వాళ్ళకి ఫోటో తీయడం రాదు కదా. ఇంకా అలా ఫోటో సెక్షన్ అయిపోయాక మా పాప అయితే అక్కడ చిన్న ఆవులు ఉన్నాయన్నమాట, వాటికి బనానాస్ అనేవి పెట్టింది, చాలా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా వీడియో క్లిప్పింగ్ తీయడం మర్చిపోయాను. ఇంకా మళ్ళీ డిన్నర్ లైట్గా అక్కడ ఏదో తినేసేసి ఇంకా వెళ్ళి పడుకుని పోయామండి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అలా లేచి సంగమ స్నానానికి అనేది వెళ్ళాము.
సంగమ స్నానం చేయాలంటారు కదా అక్కడ సంగమంలో. సో అది కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఇది వచ్చేసేసి ఇక్కడ గురుచరిత్ర పారాయణ చేస్తారండి. స్వామివారు యాక్చువల్గా ఇక్కడే అనమాట ఫస్ట్ వెలిసింది. సో ఇంక ఇక్కడ చుట్టుపక్కల చూసారు కదా మీకు ఎన్ని పీఠాలు కనిపిస్తున్నాయో. ఇది వచ్చేసి స్వామివారి లోపల శిలా విగ్రహం ఇక్కడ ఇక్కడే అయిపోయారండి. సో ఇక్కడ మనకి గురుచరిత్ర ఎవరైనా వచ్చి మనం అలా పారాయణ చేయొచ్చు. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇక్కడ బాగుంటుందన్నమాట, చాలా ప్రశాంతంగా. ఇలా ఎప్పుడైనా వన్ వీక్ వచ్చి ఇలాగా ప్రశాంతంగా ఉండాలని అయితే అనిపిస్తుందండి. ఇంకా ఫైనల్గా మా గంగాపూర్ ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.